మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, అభిమానులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఈరోజు మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఒక పండగ వాతావరణంలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. మరి అన్ని గ్రామాల వారు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అన్ని చోట్ల కూడా మరి క్రిస్మస్ పండుగలో మేము పాలు పంచుకుంటున్నాం. ఎందుకంటే ఈ క్రిస్మస్ ప్రపంచ దేశాల్లో మరి కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఈ క్రిస్టియానిటీలో ఉన్నారు. ఎందుకంటే వారందరూ కూడా ఆ ప్రభువుని ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా బాగుండాలని కోరుకుంటున్నారో అదేవిధంగా వారి మిత్రులు, వారి శ్రేయోభిలాషులు అందరూ కూడా అందరూ బాగుండాలని కోరుకునే గొప్ప మనస్తత్వం ఉన్న ఈ క్రిస్టియానిటీలో మరి వేలాదిగా లక్షలాదిగా మన నియోజకవర్గంలో ఉంటాం. వారందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఇవాళ క్రిస్మస్ చేసుకోవడం చాలా శుభసూచకం. వారందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి గత ఎన్నికల ముందు ఏదైతే చర్చిలు ఉన్నాయో ఆ సంఘ సభ్యుల దగ్గరికి, ఆ సంఘ పాస్టర్ల గారి దగ్గరికి వెళ్ళి వారందరినీ కూడా మన ఓటు అభ్యర్థించాం. అదేవిధంగా పెద్ద మనసుతో అత్యధిక మెజార్టీతో నన్ను రెండోసారి అసెంబ్లీకి కూడా పంపడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే నమ్మకంతో నాకు ఓట్లేసి మరి రెండోసారి అసెంబ్లీకి పంపి విప్పు చేశారో దాన్ని ఒప్పు చేయకుండా మన నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి అనునిత్యం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.